ఇప్పుడు ఈరోజు ఉంది రవి గారు, మనసు అట్లా ప్రవాహం మేలుకుంది, నిద్రపోతుంది. ఈ మధ్యలో జీవనం ఉంది. ఈ జీవనంలో ఏదో ఒక సంఘటన చాలా వరకు మర్చిపోతుంది మనసు, అలా ప్రవాహంలో మర్చిపోతుంది. సరే, ఏదో ఒక సంఘటన జరుగుతుంది. సంఘటన జరగగానే ఏమంటాం? పొద్దుటివేవి గుర్తులేవు, పొద్దునంతా ప్రశాంతంగా వెళ్ళిపోయింది, ఈ సంఘటనతో ఈ రోజంతా బాగలేదంటాం. ఏమిటో ఈ సంవత్సరం ఏమిటో బాగలేదంటాం. మరి ఎందుకో నా జీవితమే బాగలేదంటాం. చూడండి, ఒక చిన్న సంఘటన మళ్ళీ కూడా మర్చిపోయి కాలం వెళ్ళిపోతుంది, మనసు వెళ్ళిపోతుంది ప్రవాహంలో, దాన్ని కూడా పట్టుకోదు. కానీ ఈ జ్ఞాపకం ఏం చేస్తుందంటే మొత్తం మనసును మొత్తం ఇట్లా ఒక ఒక పెద్ద బాండంలోని పాలని ఒక చిన్న విషపు చుక్కలాగా చిన్న జ్ఞాపకం మొత్తాన్ని డిస్టర్బ్ చేసేస్తుంది కదా. అక్కడ కొద్దిగా మీరు బుద్ధి పెట్టి మొత్తాన్ని చూస్తే ఏమవుతుంది, ఈ చిన్న ఒక నిమిషంలో ఆ ఘటన మరో నిమిషంలో మారిపోయేది. దాన్ని చూడడం కదా, బుద్ధిని ఉపయోగిస్తే ధ్యానం కింద మారిపోతుంది. మిగిలినంతా ధ్యానమే, అసలు మర్చిపోయిందంతా ధ్యానంలో భాగమే. దాని ఒరిజినల్ దాని క్వాలిటీనే అది మైండ్ది. ఇవి చూడు నాన్న అని చెప్పాను మా అబ్బాయికి.
చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చూడండి ఏమంటారు, ఓ చిన్న సంఘటన జీవితం ఏం జీవితం అంటారు.
అంతే, మొత్తాన్ని మొత్తం తీసేస్తాం. ఏంటి ఏ జీవితం ఇది?
ఏది ఒకరోజు జ్వరం జలుబు వస్తే అప్పటిదాకా ఉన్న ఆరోగ్యము అప్పటిదాకా ఉన్నదంతా మొత్తం అదే చెప్పాగా, ఒంటి మీద ఉన్న బట్టల్ని మర్చిపోతాం, షాపులో కొనుక్కోలేదని దరిద్రంగా భావిస్తాం, తిన్న అన్నం మర్చిపోతాం, దరిద్రాన్ని తలపోస్తాం.
సంతోషం అన్ని పోయి.
ఇంతే ఉందండి, కడుపు నిండిన విషయం గుర్తులేదు మనకు.
అవును,
అలానే తొంభై తొమ్మిది పర్సెంట్ శుద్ధంగా ఉన్న మనసును కాక ఒక చిన్న జ్ఞాపకంతో ఒక ఘటనతో తొంభై తొమ్మిది మనసును కలుషితం చేసే ప్రయత్నం ధ్యానం అన్నామా? అధ్యానమే అది. అంటే బుద్ధిని కూడా ఉపయోగించట్లే. బుద్ధి ఉపయోగిస్తే నీకు తొంభై తొమ్మిది పర్సెంట్ తెలిస్తే ఆ జ్ఞానం ఏమవుతుందంటే వన్ పర్సెంట్ జ్ఞాపకాన్ని తీస్తే హండ్రెడ్ పర్సెంట్ ధ్యానం అయిపోతుంది, ప్యూరిటీ అయిపోతుంది.
ఉపయోగిస్తే
ఇది ధ్యాన రహస్యం. ఇదే చెప్పి నిన్న మా అబ్బాయి అడిగాడు.
బాగుంది ధ్యానం. బుద్ధిని ఉపయోగిస్తే, నేను బుద్ధిని ఉపయోగించట్లే నేను.